అందరూ కూడా సైకిల్
ఉంది.
రాష్ట్ర సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి. అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలు కూడా సంతోషం చూడాలి. అందరూ సైకిల్కి వేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసిన సందర్భం మనం చేస్తాను. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ పైన అయిపోయినా
అలాగే ఎంపీ క్యాండిడేట్ రమేష్ గారికి కమలం గుర్తుపైన ఓటేసి ఇద్దరిని గెలిపించి మీ అందరికీ సేవ చేసే అదృష్టాన్ని మాకు కలిగించమని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకు
బిడ్డ ఎందుకు పెట్టింది తెలుసా? మీరు నమ్ముకొని మీరున్నారన్న ధైర్యంతో ఈవేళ ముందు సంతకం పెట్టాను. గ్రామాల్లో మీటింగ్లు ముఖ్యం. మీరు ప్రతి గ్రామంలో
అన్ని బయట ఇంటింటికి మన గుర్తు సైకిల్ గుర్తుని, కమల గుర్తుని చెప్పవలసిన అవసరం ఉంది. దానికి నాయకులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ మీరు సెలవు తీసుకున్నాను. Thank you. Start చేయండి. ఆఫీసులో పెట్టదు. అన్ని సమస్యలు సంతకం పెడుతున్నాను.
అయ్యన్నపాత్రుడు గారి నాయకత్వం, అయ్యన్నపాత్రుడు గారి నాయకత్వం, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. సీఎం రమేష్ గారి గుర్తు కమలం, సీఎం రమేష్ గారి గుర్తు కమలం, సీఎం రమేష్ గారి గుర్తు కమలం.
జరుగుతుంది. యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత ఎండలో కూడా ఇంత సంతోషకరం ఏంటి చెప్తూ ఉంటే ఎండ కూడా మాకు కనపడట్లేదు. ఇవాళ మీకు చూసి అందరికీ మనం చేసేది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటు వేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి కోసం, అయ్యన్నపాత్రుడు గారి కోసం ఈ ఓటు కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఈ ఓటు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. సోదరులారా, రైతు కళ్ళల్లో మళ్ళీ సంతోషం చూడాలంటే సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అయ్యన్నపాత్రుడు ఒకటే వస్తే చాలదు, రాష్ట్రంలో అందరూ గెలాలి, మన ప్రభుత్వం రావాలి.
అంతేగా మళ్ళీ రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలంటే మళ్ళీ సైకిల్కే మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది.